హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కూడా ఒక చక్కటి శారీతోనే నేను మీ ముందుకు అయితే వచ్చేసాను. జామ్దాని డిజైన్తోని శారీ చాలా బాగుంది. సాఫ్ట్ పట్టు శారీ అనమాట. సో ఆఫర్ ప్రైస్లోనైతే వచ్చింది ఇది. చాలా మంచి కలర్ కాంబినేషన్తోని అరిటాకు రంగు కలర్తోని శారీ మొత్తం వచ్చి పళ్ళు సైడు మనకి ద్రాక్ష రంగులోనైతే వచ్చిందనమాట. అండ్ పళ్ళు మీద డిజైన్ అంతా కూడాను మధ్య మధ్యలోని మనకి పింక్ కలర్ అయితే కనిపిస్తుంది. సిల్వర్ జర్రీతోని అంచు అయితే ఉందండి కంప్లీట్గాను. మరి ట్యాసిల్స్ కూడా ఇచ్చాడు అంచుకి, ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ దీని ప్రైస్కి వచ్చేటప్పటికి ఇది ఎంత అని అంటే two thousand four forty nine రూపీస్కి అయితే వచ్చింది ఆఫర్ ప్రైస్లోని. ఎంఆర్పి ప్రైస్ చూసుకున్నట్లయితే four thousand three ninety nine అండి. మరి చాలా సాఫ్ట్ సిల్క్లోనైతే వచ్చింది ఇది. నేను బ్యానియన్ ట్రీలోనైతే పర్చేస్ చేశాను. ఇంకా ఈ ఆఫర్ అయితే నడుస్తుంది. చాలా మంచి మంచి శారీస్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఈ మధ్యకాలంలోని శారీస్ని కూడాను వాళ్ళైతే స్టార్ట్ చేశారు. సో మెన్స్ వేర్, కిడ్స్ వేర్తో పాటుగాను ఆడవాళ్ళకి సంబంధించి మంచి నైటీలు, ఇంకా three piece dress materials, tops, ఇంకా అలాగే మంచి మంచి డ్రెస్సెస్ కలెక్షన్ అయితే ఉందండి. త్రిపుల్ నైన్కి త్రీ శారీస్ కూడా ఉన్నాయి. సో ఆఫర్ మిస్ చేసుకోవద్దు, తప్పకుండా విజిట్ చేయండి బ్యానియన్ ట్రీ. మరి నచ్చితే, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి అండ్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి.